మన గర్భిణీలకు నిత్యాన్నదానాన్ని నిర్వహిస్తున్న పెద్దిరెడ్డి నరేష్ గారి ద్వారా ఈ కార్యక్రమం చాలా నిత్య నూతనోత్సవంగా జరుగుతుంది. దానికి మనం పెద్దాపురం అందరూ గర్వించదగ్గ విషయం ఏంటంటే ఇటువంటి కార్యక్రమం నిర్వహించడం ఇది గొప్ప విషయం అండి మనకి. తల్లిదండ్రులు బ్రతికుండగా వాళ్ళని పట్టించుకోరండి. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఏదేదో చేస్తారు. కాకపోతే తల్లిదండ్రులు ఉండగానే వాళ్ళ కోసం ఈ రోజు నా పుట్టినరోజు సందర్భంగా మా అబ్బాయి మా అమ్మాయి కలిసి వీళ్ళకి 110 మందికి స్పాన్సర్ చేస్తున్నారండి. పౌష్టికాహారాన్ని అందిస్తున్నారు. దానికి నేను చాలా ఆనందపడుతున్నాను, గర్వపడుతున్నాను. అన్నం ప్రసాదంగా భావించి అన్నానికి ప్రార్థన చేయాలండి. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి మాతాన్న పూర్ణేశ్వరి.